హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే మన దేశంలో క్రికెట్కు, సినిమాకు, రాజకీయాలకు అనమాట ఈ మూడు విభాగాలలో ఎక్కువ మంది మన దేశ ప్రజలు మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఈ మూడు విభాగాలతోనే ఏదో ఒక దాన్ని అంటే చాలామంది ఈ మూడు విభాగాల్లోనే కనెక్ట్ అయి ఉంటారనమాట. అంటే ప్రస్తుతం ఉన్న ఈ పాపులేషన్ మొత్తము ఏదో ఒక పార్టీ అంటే ఒక రాజకీయ పార్టీలో ఒక ఏదో ఒక అభిమానం అనమాట. అభిమానం అంటే ఒక ఏదో ఒక తమకు నచ్చిన పార్టీ నాయకుడిని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే సినిమాల్లో కూడా సినిమాల్లో తమకు నచ్చిన హీరోలకు ఆరాధిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. ఇంకా అలాగే క్రికెట్ క్రికెట్ అంటే ఇంకా క్రికెట్కు మన దేశంలో తిరిగే ఉండదన్నమాట. అంత గొప్ప స్టార్లు, అంత గొప్ప స్టార్ ప్లేయర్లు మన దేశంలో ఉన్నారనమాట. సో వాళ్ళు ఈ దేశం మొత్తానికి ఈ మూడు విభాగాలే ఎక్కువగా ఎక్కువగా ఫోకస్ పెట్టేది ఈ మూడు విభాగాలపై అనమాట. కాకపోతే రాజకీయం అనేది యాక్చువల్గా ఇప్పుడు క్రికెట్లో కావచ్చు, ఇక సినిమా రంగంలో కావచ్చు అనమాట. సో వీళ్ళలో అయితే ఎవరైతే బాగా హైలైట్ అవుతారో, ముఖ్యంగా ఈ రెండిట్లోనే కాదు, ఇంకా దేశంలో ఏదైనా ఒక అత్యున్నత పదవి కావచ్చు, ఇంకేదైనా ఫెమిలియర్ బాగా అంటే గౌరవం తెచ్చే పదవి కావచ్చు, ఒక పాపులర్గానైతే వాళ్ళు నెక్స్ట్ స్టెప్ తీసుకునేది రాజకీయాలకి అనమాట. ఇప్పుడు క్రికెట్లో అయితే క్రికెట్లో ఇంకా చాలామంది మన సునీల్ గవాస్కర్ కాడి నుంచి రీసెంట్గా గౌతమ్ గంభీర్ వరకు అనమాట. చాలామంది వాళ్ళ కెరియరు ఇంకా నడవద్దు, ఇంకా అంతంత మాత్రం నడుస్తుంది అన్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ స్టెప్ తీసుకునేది రాజకీయం వైపు అనమాట. ఇలా క్రికెట్ నుంచి చాలామంది సచిన్తో పాటు ఇంకా చాలామంది రాజకీయాలకు అడుగుపెట్టారనమాట. అదేవిధంగా సినిమాల్లో కూడా, ఇంకా సినిమాల విషయాలు చెప్పుకుంటే మన సీనియర్ ఎన్టీఆర్ గారు అక్కడి నుంచి రీసెంట్గా మన సప్తగిరి వరకు అనమాట. వీళ్ళలో కూడా చాలామంది చాలామంది ఇంకా రాజకీయం వైపే అంటే తమ కెరియరు కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడే ఇక్కడ బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటారు అనమాట. అంటే నెక్స్ట్ స్టెప్ రాజకీయం అనమాట. అలాగా వాళ్ళ వాళ్ళ వృత్తిలో వాళ్ళు బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన తర్వాత అక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్ అనేది రాజకీయమే. కాకపోతే రాజకీయం అనేది ప్రతి ఒక్కరికి అంటే తము ఆశించిన పదవికి కానీ తము ఆశించిన స్థాయికి కానీ వెళ్ళనివ్వదన్నమాట. కొందరైతే ఇంకా అన్నీ అంటే తమ కెరీర్ని నాశనం చేసుకోవాలి, అయినా ఆ గొప్ప తము ఆశించింది వస్తుందంటే ఖచ్చితంగా రాదు. మరి కొందరైతే తమ ప్రాణాన్ని సైతం త్యజించాలన్నమాట. తమ ప్రాణం కూడా పణంగా పెట్టాలి రాజకీయంలో ఒక ఎత్తుకు ఎదగాలంటే. సో ఇలాంటి వారిలో ఇప్పుడు మనం చెప్పుకోదగ్గది ఏంటంటే మన సినిమా ఇండస్ట్రీ నుంచి సౌందర్య గారు అనమాట. సౌందర్య గారు అనే సౌందర్య ఈమె మన తెలుగు సినిమాల్లో అంటే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీలో కూడా ఒక సినిమా చేశారు. ఈ అన్ని సినిమాల్లో కలిపి ఆమె దాదాపు వంద సినిమాల వరకు చేశారనమాట. వంద సినిమాల వరకు చేసి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. సంపాదించుకున్న తర్వాత ఆమె కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే ఆమెకు అయితే సినిమా అంటే ఈ రాజకీయంలో ఒక చిన్న అవకాశం అయితే లభించిందనమాట.
సో రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో ఆమె బీజేపీ తరపున ప్రచారం అయితే చేసింది. బీజేపీ తరపున ప్రచారం చేసి ఒక మీటింగ్ అను అంటే కరీంనగర్లో ఒక బీజేపీ తరపున ఒక పార్లమెంట్ అభ్యర్థి విద్యాసాగర్ రావు అనే అతనికి ప్రచారం చేయడానికి బెంగళూరు నుంచి అయితే ఒక చార్టెడ్ ఫ్లైట్ అంటే ఎక్కిందనమాట. ఆమె ఆ ఫ్లైట్ ఎక్కిన వెంటనే కొన్ని క్షణాల్లోనే ఆ పక్కలోనే ఉండే ఒక కాలేజ్ గ్రౌండ్లోనే పడి పేలిపోయి అందులో సౌందర్య సౌందర్య తమ్ముడు అమర్నాథ్ వీళ్ళిద్దరు అనమాట. వీళ్ళిద్దరూ అక్కడికక్కడే కాలి బూడిదైపోయారు అనమాట. సో ఆమె యాక్చువల్గా ఆమె సినిమా కెరీర్ అప్పట్లో చాలా పీక్స్లో ఉందన్నమాట, చాలా పీక్స్లో ఉంది. మన తెలుగులో చెప్పాలంటే చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, మోహన్ బాబు వీళ్ళందరితో వీళ్ళందరితోనూ గొప్ప గొప్ప అంటే పెద్ద స్టార్లతో అందరితోనూ ఆమె అయితే నటించారనమాట. నటించి మంచి పేరు ప్రఖ్యాతలు గాంచారు. అదేవిధంగా చెప్పంటే ఒక నాటి సావిత్రి, నేటి సావిత్రి, నేటి సావిత్రి అనే పేరు కూడా ఆమెకు ఉందన్నమాట. ఎందుకంటే ఆమె చేసే క్యారెక్టర్లు ఎలా ఉంటుందంటే ఎక్కడ కానీ ఎక్స్పోజింగ్ అనేది చేయరనమాట. చా ఆమె కట్టుబొట్టు అంతా చాలా పద్ధతిగా, అంటే చీర కట్టు అంటే అంతే చాలా పద్ధతిగా ఉంటారనమాట. సో కాబట్టి ఆమె ఒక సావిత్రి, నేటి సావిత్రి అనే పేరు కూడా ఆమెకు ఇచ్చారనమాట. అంటే అంత గొప్పగా నటించేది నటించేది మళ్ళీ ఎక్స్పోజింగ్ అనేది అసలు చేసేది కాదనమాట. అలాంటి గొప్ప నటి రెండు వేల నాలుగులో ఆమె అంటే ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగిందనమాట. ఇంకా చెప్పాలంటే రెండు వేల మూడులో ఆమెకు జస్ట్ మ్యారేజ్ అయిందనమాట. రెండు వేల మూడులో తన మేనమామ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట, రఘు అని అతను చిన్ననాటి స్నేహితుడు ప్లస్ తన మేనమామ అనమాట. సో ఆమెనైతే అతను అంటే ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న ఒక సంవత్సరానికే ఆమెకు అలా అయితే అయిందనమాట. సో ఇక్కడ సౌందర్య గురించి చెప్పుకోదగిన ఇంకొక కొసమెరుపు ఏంటంటే, యాక్చువల్గా సౌందర్య సౌందర్య గారికి ఫస్ట్ సినిమా అంటే సినిమాలో ఫస్ట్ అవకాశం వచ్చినప్పుడు ఫస్ట్ సినిమా ప్రారంభం అప్పుడు తన తండ్రి గారైన సత్యనారాయణరావు సత్యనారాయణ ఆమె ఆయన సౌందర్య గురించి ఒక జాతకం చెప్పారట. ఆ జాతకం ఏంటంటే, సౌందర్య ఈ రోజు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు చాలా బిజీగా ఉంటుంది, అలాగే స్టార్ హీరోలతో అందరితోనూ నటిస్తుంది. నటించిన తర్వాత ఎనిమిదేండ్ల తర్వాత అంటే రెండు వేల నాలుగులో సౌందర్య కెరీర్ అంటే తన కెరియరు అక్కడితో ముగుస్తుంది అనే విధంగా సౌందర్య వాళ్ళ నాన్న సౌందర్య ఫస్ట్ సినిమా ఓపెనింగ్ రోజే ఆమె గురించి ఆ జాతకం అయితే చెప్పాడంట. అతనికి ఆ జాతకం ఎలా చెప్పాలనిపించిందో, అతనికి ముందుగానే భవిష్యత్తు తెలిసిందా లేదా అది ఏదో తెలియదు, ఒక యాదృచ్ఛికం అనమాట. సో ఆ విధంగా వాళ్ళ నాన్న ఏదైతే చెప్పారో ఖచ్చితంగా అదే ఎనిమిది ఏండ్ల వరకు బాగా ఫేమ్ సంపాదించింది, అందరి స్టార్ హీరోలతో నటించింది. నటించిన తర్వాత రెండు వేల నాలుగులో అంటే ఆయన చెప్పిన కరెక్ట్ డేట్కి అనమాట, అంటే రెండు వేల నాలుగులో ఆమె ఫ్లైట్ యాక్సిడెంట్లో మరణించింది అనమాట.
సో ఇది ఇది కొసమెరుపు అనమాట. ఆయన వాళ్ళ నాన్న చెప్పిన జాతకమే సౌందర్య జీవితంలో నిజమైంది అట్లని. సో ఈ విధంగా ఈమె అంటే మంచి స్టార్, మంచి నటి. అప్పుడు తన కెరియర్ అద్భుతంగా నడుస్తున్న సమయంలోనే ఒక రాజకీయ ప్రయత్నంలో ఒక రాజకీయ పార్టీ కోసం ప్రచారం చేయడానికి వెళ్ళి ఇట్లా దారుణమైన ఇట్లా అకాల మరణం పొందడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం అనమాట. అది కేవలం సౌందర్య చాలా చిన్న వయసు కూడా అప్పటికే, మహా అంటే ఒక ముప్పై రెండు ముప్పై నాలుగు వయసు అనమాట సౌందర్యది. అంత చిన్న వయసులోనే ఇంత పెద్ద స్టార్డమ్ సంపాదించుకొని సంపాదించుకున్న తర్వాత ఒక రాజకీయ ప్రవేశం చేసి ఆ రాజకీయం కోసమే తన ప్రాణం అయితే పణంగా పెట్టేసిందనమాట. ఆ విధంగా రాజకీయంలో ఎదగాలంటే చిన్న విషయం కాదు. అందరికీ రాజకీయము అంటే ఒక స్థాయి ఇవ్వద్దనమాట. అది చాలా తక్కువ మందికే, దానికోసం ఎన్నో త్యాగాలు చేయాలి. దో కొందరు ఈ విధంగా సౌందర్యలాగా ప్రాణత్యాగం కూడా చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇది ఇవాళ స్టోరీ. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.